బ్రహ్మార్పణం. అసలు లోకం లేదు, ప్రపంచం లేదు, భావన లేదు. ఏ పని చేస్తున్నా అన్నీ నశించేవే కదా, అన్నీ నశించేవే కదా అనుకుంటే ప్రపంచం పట్టు వదిలిపోతుంది. కష్టం నిజం కాదు, సుఖం నిజం కాదు, రెండూ నిలబడవు. శుద్ధ మనస్సు సత్వగుణంతో ఉన్న వారికి జ్ఞానం అందుతుంది. దేహం ఉంటే నాకెందులకు, పోతే నాకెందులకు. అందుకే ఉండి లేనట్లుగా అన్ని డ్యూటీలు చేస్తూ దేనితో టచ్ అవ్వకుండా హాయిగా ఉంటున్నాను. ఊరక ఉన్నంతసేపు అలా సాక్షిగా స్వస్వరూపంతో ఉండటం, ఏదైనా కదిలితే నేను సాక్షిని అనుకోవడం, సిద్ధులు కూడా అనుభవిస్తే పోయేవే. లోనున్న అంతటా ఉన్న ఆత్మ తరుగు విరుగు పెరుగుట లేనిది, అనాది అది అఖండాత్మయై అండపిండ బ్రహ్మాండమంతటా ఉన్నది. బ్రహ్మార్పణం.